వైసీపీ ప్రభుత్వంలో పెద్ద మంత్రిగా పనిచేసిన నాయకుని అవినీతి అడ్డు లేకుండా సాగింది. నీటిపారుదల శాఖ మంత్రి నిర్మలా రామానాయుడు విమర్శ. గత వైసీపీ పాలనలో రిజర్వాయర్లను సైతం అనుమతులు లేకుండా నిర్మించిన అప్పటి మంత్రిగా పనిచేసిన పెద్ద మంత్రి చాలా తప్పులు చేశాడని, ప్రభుత్వ ధనాన్ని వృధా చేస్తూ 25 కోట్లు జరిమానా చెల్లించిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిది అని మంత్రి నిర్మలా రామానాయుడు ఘాటుగా విమర్శించారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో పర్యటన ముగించుకుని పుంగనూరు నియోజకవర్గ పర్యటనకు వెళుతూ మార్గమధ్యంలో మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆహ్వానం మేరకు ప్రైవేట్ హోటల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి పాలనలో అటవీ శాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ శాఖ అధికారుల అనుమతులు లేకుండా, రైతులకు నష్టపరిహారం చెల్లించకుండా ప్రాజెక్టులను నిర్మాణం చేపట్టడం తప్పని హైకోర్టు అపరాధం చెల్లించాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడంతో 25 కోట్ల ప్రజాధనాన్ని చెల్లించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని విమర్శించారు.
మదనపల్లి శాసనసభ్యులు బాషా గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మదనపల్లి నియోజకవర్గానికి సంబంధించి 2 సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు ఉన్నాయి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కృషి ఫలితంగానే ఆ సమ్మర్ స్టోరేజీలకి ఇంచుమించుగా 90% వరకు ఇక్కడ పనులు అవుతూ వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇంకా మిగిలిన బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేస్తే మరి ఈవేళ సాగునీరు, త్రాగునీరుకి మా మదనపల్లి కొరత తీర్చడానికి అవకాశం ఉంటుందని మరి శాసనసభ్యులు గారు ఇచ్చినటువంటి ఏదైతే లెటర్ ఏదైతే ఉందో, నేను ఇప్పుడే మా అడ్వైజరు మరి వెంకటేశ్వరరావు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే ఈ యొక్క టెక్నికల్గా చూసుకుని ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే పనులు చేస్తూ ఉన్నారో ఆ పనుల్లో ఇంక్లూడ్ చేస్తే కొంచెం త్వరితగతంగా ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కూడా మనం నీరు ఇవ్వగలుగుతాం. కాబట్టి ఇప్పుడు మేము సెక్రటరియట్కి వెళ్ళిన వెంటనే ఈ ఎమ్మెల్యే గారు ఇచ్చిన వినతి పత్రాన్ని పరిశీలించి 100% కూడా అందులో అవకాశం ఉంటే 100% కూడా అందులో పుంగనూరు బ్రాంచ్ కెనాల్ పనుల్లో ఇది కూడా లింక్ చేసుకుని ఆ ఏదైతే ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ఆ రిప్రజెంటేషన్ ఏదైతుందో దానికి న్యాయం చేసే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఏదైతే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత పాలనలో మరి పెద్ద మంత్రిగా చలామయ్యేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన అవినీతి కూడా ఆ పెద్ద మంత్రిగా ఏ రకంగా అయితే చలామణి ఆయన అవినీతి కూడా ఆ స్థాయిలోనే చలామణి పరిస్థితి. అందులో భాగంగానే ఏదైతే ఇక్కడ 3 రిజర్వాయర్లకు సంబంధించి మరి కనీసం ఆయన అటవీ శాఖ మంత్రి ఒక పక్కన, అంటే కనీసం ఈసీ కూడా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా తీసుకోకుండా అక్కడ రైతులను కూడా మరి R&R project ఏదైతే వాళ్ళకి అందజేయకుండా బలవంతంగా వాళ్ళని స్వాధీనం చేసుకుని మరి తన అవినీతి సంపాదన కోసం ఆ రోజు ఏదైతే పనులు చేశాడో మరి దాన్ని పైన విజిలెన్స్ దర్యాప్తు చురుగ్గా జరుగుతున్నటువంటి పరిస్థితి. చాలా క్లియర్గా ఆ విజిలెన్స్లో కూడా ఒక్కొక్కటి కూడా ఆ పెద్ద మంత్రి చేసినటువంటి అవినీతులన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. అందులో కూడా ప్రధానంగా ఎందుకంటే అంత పెద్ద ప్రాజెక్టు చేస్తున్నప్పుడు, అంత రిజర్వాయర్లు తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అనేది తీసుకోవాలి. అందులోనూ కూడా ఆయన ఆ మంత్రి శాఖ కూడా అటవీ శాఖ మంత్రి శాఖ అంచేత ఖచ్చితంగా ఆయనదే బాధ్యత నెంబర్ 1. రెండవది, ఏదైతే అక్కడ మనం ల్యాండ్ ఎక్విజిషన్ చేసినప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ ఇచ్చినటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి దానికి సంబంధించినటువంటి సొమ్మంతా కూడా జమ చేసిన తర్వాతే ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకోవాలి. ఒకవేళ అక్కడ రైతులు తీసుకోవడానికి ఇష్టపడకపోతే అట్లీస్ట్ మనకి కోర్టు పరిధిలైనా జమ చేసి ఉండాలి అమౌంట్. రెండూ కూడా చేయకుండా మరి ఫోర్స్ఫుల్గా తన అధికారాన్ని ఉపయోగించి వ్యవస్థను నిర్వీర్యం చేసి రూల్స్కి వ్యతిరేకంగా మరి వాళ్ళకి R&R చెల్లించకుండా ఆ భూముల్ని అతను స్వాధీనం చేసుకోవడం, దాని మీద ఏదైతే 100 కోట్ల రూపాయలు జరిమానా విధిస్తే దానికి ఆయన 25 కోట్ల రూపాయలు కూడా మరి చెల్లించినటువంటి పరిస్థితి. అంటే ఆ పెద్ద మంత్రి చేసినటువంటి తప్పులకి ఆయన సొంత జేబుల్లోంచి తీసి ఆ 25 కోట్లు కడితే చెల్లుతుంది. కానీ ఏదైతే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచే మళ్ళీ ఆ డబ్బులు చెల్లించేటటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా అతను చేసినటువంటి అవినీతి ఏదైతే ఉందో ఇది నేను చెప్పింది కొంతమేరే. రేపు విజిలెన్స్ దర్యాప్తులో ఒక్కొక్కటి అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా రేపు కఠినంగానే వీటి మీద చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.